హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి ఇంకా చేపల పులుసు అయితే చేశానండి. ఇలాంటి చేపల పులుసు ఒక్కసారైనా చేసుకుని తినాలండి, అంత రుచిగా ఉంటుంది అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంతవరకు ఎవరు చేయలేదేమో అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ చేస్తే కామెంట్ పెట్టండి, నేను కూడా ఇలాగే వండుతానని చెప్పి కామెంట్ పెట్టండి. అసలు చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చక్కటి గ్రేవీతో చేపల పులుసు అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అన్నమాట. చూసారా, మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుంటుందని. ఇంక అందులో ఇంకా మామిడికాయ వంకాయ వేసుకుంటే ఎలా ఉంటుందంటే అంత బాగుంటుంది ఈ కర్రీ వచ్చేసి. మరి ఇప్పుడు ఈ కర్రీ నేను ఎలా చేశాను, ఏం చేశాను అన్నది ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా చూసేయండి లాస్ట్ వరకు, అప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. మధ్యలోనే కొంచెం చూసి మనం ఇంకా మిగతా చూడకపోతే ఎలా ఉండాలన్నది తెలియదు కదా. పూర్తిగా చూసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇక్కడైతే కొంచెం చేప ముక్కలు అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు ఏం చేప అనే దానికంటే ఏ చేప అయినా పర్వాలేదు, ఇది చెరువు చేప అని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం అది వేసేసి శుభ్రంగా కడిగేసి ఇంకా ఇలా ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. దీనికి ముందు మనం ఒక మసాలా అనేది తయారు చేసుకోవాలన్నమాట ఈ చేపల పులుసుకు వచ్చేసి. ఇప్పుడు దానికోసం ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని అందులో ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 4 టేబుల్ స్పూన్లు వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టేసి అయితే ఫ్రై చేయండి. ఈ మసాలా అనేది చేపల కూరకి చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఇంకా ఇందులో ఇంకా మీరు ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో తింటారు కదా. మా సైడ్ వచ్చేసి ఈ మాత్రం మసాలానే వేస్తాము. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి కూడా ఫ్రెష్ అది వేసేసుకోండి. అంటే మేము చేపల కూరకి ఎప్పుడు ఈ మసాలానే వాడతాము. గరం మసాలా అనేది చాలా తక్కువ వాడతాం, ఇగురు కూరలకే వాడతాం. ఇది పులుసు కదా, ఇలాగే మేము చేస్తాము. మీరు ఇంకా ఇందులో చాలా మసాలాలు యాడ్ చేసుకుంటారు. మీరు ఎలా చేపల కూర వండుకుంటారో, ఏమేమి మసాలా వేసుకుంటారో అవన్నీ యాడ్ చేసుకోండి మీరు వండుకునే విధానం బట్టి. ఇప్పుడు అందులో వచ్చేసి ఒక 3 ఉల్లిపాయలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే 3 టమాటా అయితే వేసుకున్నాను అనమాట. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అంటే మిగతా చోట్ల వేరే ఇంకా ఆవాలని, మెంతులని, ఇలాగ గరం మసాలా ఇవన్నీ వేసుకుంటారు కదా, అందుకనే చెప్తున్నాను. మీరు అలా వేసుకునే వాళ్ళైతే అవి కూడా వేసేసుకోండి ఇందులోనే. మేమైతే చేపల కూరకు అవన్నీ వెయ్యమాట, మా స్టైల్ ఇదేమాట, అందుకని నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా సిమ్లో పెట్టేసుకుని అయితే వేయించండి. కొంచెం టైం పట్టినా పర్వాలేదు. ఇవన్నీ మాడకుండా చూసుకోండి.
ఇంత బాగా అయితే వేయించుకోవాలండి. ఇంక ఇది చక్కగా వేగిపోయినాయి చూసారా, చాలా బాగుంటుందండి మసాలా వచ్చేసి. ఇది రెడీ చేసుకుంటే మనం ఇంకా కూర చక్కగా రెడీ అయిపోతుంది. మన దగ్గర ఎప్పుడు ఉండే మసాలాలు కాకుండా ఇలా అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకోండి, చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది చల్లారనిద్దాము. ఇది ఇక్కడ వచ్చేసి ఇంకా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ మసాలా అంతా మనం వేసేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలి. ఇంక నేను ఇదంతా అందులోకి వేసేస్తున్నాను. ఇది పేస్ట్ చేసుకునే ముందు అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కారం కూడా తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో వచ్చి ఇంకా ఒక 5-6 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. అన్నీ ఇందులోనే మనం పేస్ట్ చేసేసుకోవాలి. ఈ చేపల కూరకు ప్రత్యేకత అయితే ఇదేనండి, ఈ మసాలానే. ఇప్పుడు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇందులో వచ్చేసి మనం వంకాయ వేస్తున్నాం, మామిడికాయ వేస్తున్నాం కనుక, చింతపండు పులుసు వేస్తున్నాం కనుక ఆ పులుపు అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవడానికి మనం కారం కూడా కరెక్ట్గా వేసుకోవాలి. ఒకసారి వేసుకుని కొంచెం స్పూన్తో కొంచెం అలాగా ఒకసారి కలిపేసేయండి. ఎందుకంటే గమ్ముని మనం మిక్సీ చేసినప్పుడు ఏంటంటే కొంచెం ఆ ఘాటు ఎక్కువ వచ్చేస్తుంది. అలా కలిపేస్తే ఏంటంటే ఇంక పేస్ట్లో కలిసిపోతుంది. ఇప్పుడైతే నేను ఇది పేస్ట్ చేసి తీసుకొస్తాను. చూసారా, ఇక్కడ పేస్ట్ అయితే మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక పెద్ద డేక్ష అయితే తీసుకోవాలి మనం. చేపల కూరకి మనం సరిపడా డేక్ష అయితే కొంచెం ఫ్రీగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నామంటే చేపల కూర బాగుంటుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలన్నీ ఫస్ట్ అందులో వేసేసుకోవాలి. కిందనే నేను స్టవ్ వెలిగించలేదు, స్టవ్ మీద పెట్టుకుని ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఇదే అసలైందండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ మసాలా పేస్ట్ అంతా ఇప్పుడు అందులో వేసేయాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మనం చాలా రకాలుగా వండుతాం కదా, నేను చాలా రకాలుగా వండుతాను. అందులో ఇది ఒక రకం, చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు ఒకలా తినకుండా ఒక్కోసారి ఇలా చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇది మొత్తం ఈ పేస్ట్ అంతా ఇంక అందులో వేసేసేయాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసుకోండి. చేపల కూర కంటేనే ఇంక పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ, ఒక్క మామిడికాయ అయితే వేస్తున్నాను. అలా చెక్కు తీయకుండా అలానే వేసేయండి.
అలా ముక్కలు పొడవుగా కోసేసుకుని అయితే వేసుకోండి. ఇంకా మనకు ఆవకాయ ముక్కలా ఉంటుందన్నమాట, అందుకోసం ఇలాగే వేసుకోండి. ఇప్పుడు అందులో వచ్చేసి లేత వంకాయలు అయితే వేస్తున్నాను. చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను, ఒక 5-6 వంకాయలు అయితే వేస్తున్నాను. చేపల కూర అంటేనే ఇంకా మామిడికాయ వంకాయ వేస్తే ఇంకా చెప్పక్కర్లేదండి, చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా అన్నీ వేసేసాం కదా, ఇంక లాస్ట్గా వచ్చేసి ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం అన్నీ మసాలా వేసేసాం, ఇంకా అన్నీ వేసేసినట్టే. ఇంకేమన్నా ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, ఇది ఒకసారి బాగా కలిసేటట్టు ముక్కగా పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఒక 5-10 నిమిషాలన్నా కలపండి అలాగా. అలా ముక్కకు పట్టించండి బాగా మసాలా వచ్చేసి. ముక్కకి చక్కగా ఉప్పు పట్టి చాలా బాగుంటుందండి. తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది ఇలా కలిపేయడం వల్ల. అంటే కొంచెం మంది అన్నీ పచ్చి పచ్చివన్నీ కలుపుతారు కదా, అలా కలిపినప్పుడు కొంచెం మందికి నచ్చదు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగ చక్కగా ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. అన్నీ ఒక్కోటి ఒక్కో రకం అండి టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు ఇంక ఇలా కలిపేసిన తర్వాత ఇంక నేను ఒక పావు గంట అలా ఉంచేసాను, మూత పెట్టేసి కాసేపు అలా ఉంచేసాను. ఇంకా బాగా ముక్కకు పట్టాలని చెప్పేసి అలా ఉంచేసాను, పక్కన పెట్టేశాను. ఒక మూత పెట్టేసి ఒక పావు గంట అలా వదిలేయండి. ఇంకెప్పుడైతే ఇంకా పావు గంట అయిపోయింది. ఇంక ఇప్పుడు లాస్ట్గా వచ్చేసి ఇంకా ఈ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, చూసుకోండి మనం మామిడికాయ వేసాం కదా, దానికి తగ్గట్టుగా పులుపు కూడా వేసుకోండి. ఆ చింతపండు పులుసు అయితే ముక్కలు ములిగేంత వరకు వేసుకోవాలి. మీకు ఎంతవరకు గ్రేవీ కావాలి అని అనుకుంటున్నారో చూసుకుని అయితే వేసుకోండి. ఇంక ఇలాగైతే మొత్తం అంతా చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. ఇంకా చింతపండు వేసేసిన తర్వాత నేనైతే ఇంకా చేతితో కలపడం నాకు ఇష్టం ఉండదండి. నేను అందుకే ఇంకా గరిటతో కలుపుతున్నాను. మళ్ళీ గరిటతో కలుపుతున్నావు ఏంటి అనుకుంటారు కదా, అందుకే చెప్తున్నాను. నాకు ఇంక ఇలాగ చింతపండు వేసేసిన తర్వాత ఇంక నేను చేతితో కలపను, ఇలా గరిటతో కలుపుతాను. ఇంక ఇది ఒకసారి బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంక అన్నీ వేసేసామండి. ఇంకేమన్నా పడితే మనం లాస్ట్లో ఉప్పు చూసుకుని వేసుకోవాలి తప్పితే ఇంక అన్నీ వేసేసినట్టే, మసాలా అన్నీ వేసేసాము. ఇప్పుడు చక్కగా ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇంక మూత పెట్టేసుకుని అయితే ఇంక అసలు పావు గంట సేపు అయితే ఇంక అసలు మీరు మూత ఏం తీయొద్దండి, అలా ఉంచేయండి. చక్కగా ఉడుకుతుంది. హైలో పెట్టేసి చక్కగా ఉడికించండి.
తప్పకుండా ఒక్కసారైనా ఇలా చేసుకుని తినండి, చేపల పులుసు బాగుంటుంది. మనం ఎప్పుడు వండే విధంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇది మూత పెట్టేసి ఇంక అసలు 15 నిమిషాలు ఇంకా కదపొద్దు, అలా వదిలేయండి. 15 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇలా మరుగుతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి చూపిస్తున్నాను నేను. మూత పెట్టేసి ఇంకా అలా వదిలేయండి. కొంచెం ఫుల్గా అయిపోయింది కదా, అందుకే కొంచెం మూత పక్కకు పెట్టాను నేను కొంచెం. ఇంక ఇది వచ్చేసి ఇంక మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి, గరిటె పెట్టకుండా. మీకు చేపల కూర గురించి తెలుసు కదా, ఇంకా అలా ఒకసారి కలిపేయండి, అంతా బాగా కలుస్తుంది. చూసారు ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇక్కడ చిక్కగా అయిపోయింది. మరి మీరు చూసుకోండి గ్రేవీ ఎలా కావాలి ఏంటని, భలే చిక్కగా వస్తుంది గ్రేవీ మట్టుకి. ఇంక ఇక్కడ చూసారు ఎంత బాగా వచ్చిందో. కరెక్ట్గా కరెంట్ పోయిందండి, మీకు చేపల కూర చూపిందాం అనేలోగా కరెంట్ పోయింది. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది చేపల కూర అయితే. ఇందులో కొంచెం కలర్ డల్గా ఉన్న కూర మాత్రం సూపర్గా వచ్చిందండి. ఇంతే అండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి బయండి అందరికీ.